వ్యవసాయమే దండగన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదే వ్యవసాయమే చాలా ముఖ్యము, రైతులు ఎన్నో కష్టాలు పడుతున్నారు, వాళ్ళకి అండదండగా నిలిచిన ప్రభుత్వం మన వైసీపీ ప్రభుత్వం. ఇప్పటికీ ఇన్పుట్ సబ్సిడీ ఈఎల్సి ఉంటే మన చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేశారు. అదే ఎన్నో విపత్తులు వచ్చి కరోనా కారణంగా కూడా బాధపడుతున్న సమయంలో కూడా రైతులకు అండదండగా ఉన్న ప్రభుత్వం మన వైసీపీ ప్రభుత్వం. దళారులతో ఈ కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అదే వైసీపీ ప్రభుత్వంలో అన్ని ధరలు గిట్టుబాటు ధరలనైతేనేమి రైతులకు నష్టపోకుండా ఉండడానికి ముందున్న ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. అదే కూటమి ప్రభుత్వం ఇలా దారుణాలు చేస్తూ చూస్తూ ఉంటే జనాలు మన గద్దె దింపడం ఖాయం. కొంచెం చేసి ఎంతో చేశామని చెప్పుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎంత చేసినా చెప్పుకోని ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం. తేడా మీరే చూసుకోండి. వచ్చేసారి మనమందరం కలిసి జగనన్నని గెలిపించి సీఎంని చేస్తే మన రైతులు అందరి కష్టాలు తీరుతాయని బలంగా నమ్ముతూ మీ Kalla Nagaveni Reddy.